హాయ్ ఫ్రెండ్స్, నేను వన్ గ్రామ్ గోల్డ్ Business కూడా త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ద అప్పుడు మాకు షాప్ ఉండేది, ఇప్పుడు షాప్ తీసేసాము.
న్యూ స్టాక్ ఆర్డర్ పెట్టాను. నెల్లూరు మాది. అక్కడ నుంచి ఇప్పుడు నెల్లూరు నుంచి ఇప్పుడు పార్సల్ అయితే వచ్చేసింది నాకు. తక్కువే పెట్టాను. ఇది అయిపోతే మళ్ళీ ఇది అయిపోతే మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటాను. అంటే ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని మళ్ళీ ఇల్లు కదా, షాప్ అయితే మనకు రొటేట్ అవుతూ ఉంటుంది. ఇల్లు కాబట్టి అయిపోతుంటే తెచ్చుకుంటా అమ్ముతా ఉన్నాను. వన్ గ్రామ్ గోల్డ్ అండి ఇది. చూద్దాం, ఇప్పుడే వచ్చింది పార్సిల్. Business అయితే కస్టమర్స్ని మనం డిసప్పాయింట్ చేయకూడదు కదండి, అందుకని స్టాప్ చేయకుండా Business అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నాను. దేనికో దానికి నాకు యూజ్ అవుతూ ఉంటుంది. ఇంట్లో ఉప్పుకో పప్పుకో దేనికో దానికి నా వంతు బాధ్యత. బయటికి వెళ్ళి జాబ్ చేసే పరిస్థితి లేదు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు సపోర్టింగ్, వాళ్ళ ఊర్లోనే ఉంటారు. దానివల్ల ఏదో ఒకటి చేద్దామన్న ఉద్దేశంతో ఆ Business అట్టే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇక్కడ బెంగళూరులో ఉన్నాయి కదా హోల్సేల్, అక్కడి నుంచి తెప్పించుకోవచ్చు కదా అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇంకా మేము చూడలేదు హోల్సేల్ షాప్లో వెళ్ళి. ఇదంటే మాకు త్రీ ఇయర్స్ నుంచి తెలిసిన షాప్ కాబట్టి అక్కడి నుంచే తెప్పించుకున్నాము. బాగా బందోబస్తుగా చేశారు పార్సిల్. లోపల ఎలా ఉందో చూడాలి. కస్టమర్స్ అడుగుతా ఉన్నారు వచ్చాయా వచ్చాయా అని. ఈ Business మా హస్బెండ్ పెట్టుబడి పెడతాడండి. పెట్టుబడి పెట్టిన డబ్బులు మాత్రం మా హస్బెండ్కి ఇస్తాను, లాభం మాత్రం నేను తీసుకుంటాను.
ఇంట్లో ఉండే వన్ గ్రామ్ గోల్డ్ Business చేస్తాను. ఇప్పుడు బెంగళూరులో ఉంటున్నాం కాబట్టి ఇక్కడ కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ నెల్లూరులో ఉండేవాళ్ళము, అక్కడ షాప్ పెట్టాము. అక్కడ షాప్ పెట్టి C Z jewellery, one gram gold jewellery అన్నీ పెట్టాను. ఇప్పుడు మా హస్బెండ్కి బెంగళూరులో జాబ్ వచ్చేసరికి ఆ పర్పస్ మీద ఇక్కడికి వచ్చేసాము. ఇంకా అందుకని Business ఎందుకు స్టాప్ చేసుకోవడం అని చెప్పి నేను ఇంట్లో ఉండే కంటిన్యూ చేస్తున్నాను Business. అట్లాగే ఇంకొక ఐడియా వచ్చింది, యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఇప్పుడు స్టార్ట్ చేసి వన్ వీక్ అవుతుంది, ఇది సిక్స్త్ డే. ఎక్కువ ఎక్కువ స్టాక్ కాకుండా ఇంట్లో ఉండి కొంచెం కొంచెం స్టాక్ తెచ్చి సేల్ చేస్తూ ఉంటాను. మంచి క్వాలిటీ తెస్తాను. అది ప్రీవియస్ షాప్ పెట్టాం కదండి, అక్కడ స్టాక్ కూడా ఇంకా కొంచెం ఉంది షాప్ది. మామూలు మెయిన్ మెయిన్ న్యూ స్టాక్ కూడా మనం తెచ్చి సేల్ చేస్తూ ఉండాలి కాబట్టి అప్పుడు షార్ట్ చైన్ చూపిస్తాను చూడండి. షార్ట్ చైన్ అండి ఇది, విత్ డాలరు, చాలా బాగుంటుంది క్వాలిటీ. అందుకే అంత దూరం నుంచి తీసుకొస్తున్నాను. ఇక్కడ వాళ్ళు కూడా బాగా లైక్ చేస్తున్నారు. ఇంకొక షార్ట్ చైన్ ఉంది, ఇదైతే చాలా బాగుంది, విత్ డాలర్, బిగ్ డాలర్ వచ్చింది. నెమలి stones, pink stones, green stones వచ్చింది, చాలా బాగుంది.
నెక్స్ట్ వన్ బ్రేస్లెట్స్ అండి. బ్రేస్లెట్స్ కూడా ఈసారి చాలా బాగున్నాయి. వన్ థర్టీ రూపీస్ ఈ బ్రేస్లెట్. క్వాలిటీ బాగుంటాయి, ఎక్కువ రోజులు వస్తాయండి. మెయిన్ రేటు రీజనబుల్గానే ఉంటుంది. చూడండి, పోయినసారి కూడా బ్రేస్లెట్స్ తెప్పించాను, అయిపోయాయి అన్నీ. అందుకే మళ్ళీ బ్రేస్లెట్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు తెప్పించాను. మోడల్కి ఒకటి చూపిస్తాను చూడండి. ఇది మల్టీ కలర్ అండి, మల్టీ కలర్ స్టోన్, చాలా స్టైలిష్గా ఉంది. కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, ఆఫీస్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవన్నీ బ్రేస్లెట్స్, ఇవన్నీ బ్రేస్లెట్స్ అండి, చాలా బాగున్నాయి మోడల్స్. ఎందుకో అండి ఈ బిజినెస్ అంటే నాకు చాలా ఇష్టం. బిజినెస్ అంటే ఇష్టమే కానీ కానీ అంతగా ఏం పెట్టుకోను, చాలా ఇష్టం దాన్ని బిజినెస్ చేయాలి అని. షాప్ లేకముందు అయితే ఎవరు ఎలాంటి సీజెడ్ నెక్లెస్లు పెట్టుకున్నా అవి పెట్టుకున్నా నేను ఇప్పుడు రా కొనుక్కునేది అలాంటివి అనిపించేది. కానీ ఇప్పుడు షాపే ఉంది. చాలా బాగుందండి ఇది కూడా. ఇది తాళి chains, long chains, one year వరకు వస్తుందండి గ్యారంటీ. చాలా బాగుంటుంది చూడండి. ఆల్రెడీ దీన్ని ఇద్దరు ఆర్డర్ పెట్టుకున్నారు నా దగ్గర, కానీ ఒకటే ఉంది, ఒకటే పంపించింది. ముందు ఎవరు వస్తే వాళ్ళకి. ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ మోడలు. ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మా బాగా ఫామ్లో ఉంది మోడలు, ఎప్పుడు తెచ్చినా అయిపోతుంది. సేమ్ అదే మోడల్లో వైట్ స్టోన్స్, వైట్ స్టోన్ చాలా రిచ్గా చాలా బాగుంది. ఇది షార్ట్ చైను, చిన్న డాలరు, బాగా స్టైల్గా ఉంది ఇది. ఫిష్ మోడల్ వచ్చింది, బుజ్జి బుజ్జి ఫిష్లు, చాలా బాగుంది, అట్రాక్టివ్గా స్టైల్గా కావాలనుకునే వాళ్ళు ఇలా కూడా వేసుకోవచ్చు.
ఈ స్టాక్ అయిపోతే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవాలి. చూడండి, ఇదైతే సూపర్గా ఉంది. Old is gold, old model ఇది, కానీ ఎవర్ గ్రీన్ మోడల్. ఎలాంటి వాళ్ళు రిచ్ అయినా, పూర్ అయినా, మిడిల్ క్లాస్ అయినా ఎవరైనా ఈ మోడల్ లైక్ చేస్తారు. అంత పాపులారిటీ ఉంది ఈ మోడల్కి. ఇదొకటి బాగున్నాయా ఫ్రెండ్స్? మీరు నాలాగా ఇంట్లో ఉండే చిన్న చిన్న బిజినెస్లు స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి, ఏం ఆలోచించొద్దు. పెట్టుబడి కావాలంటే మీ హస్బెండ్నో మీ అమ్మ వాళ్ళనో ఎవరినో ఒకరిని అడిగి తీసుకోండి. జస్ట్ ఒక ఫైవ్ థౌజండ్తో ఫస్ట్ స్టార్ట్ చేయండి, అదే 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 ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. నేనైతే ఫస్ట్ పెద్దగానే స్టార్ట్ చేశాను, కానీ ఇప్పుడు షాప్ పెట్టి మెయింటైన్ చేసేంత పరిస్థితి లేదు. పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల్ని ఇంట్లో చూసుకోవడానికి ఎవరు లేరు, నేను ఇంట్లోనే ఉండాలి తప్పదు. కాబట్టి నేను ఇంట్లో ఉండే బిజినెస్ చేస్తున్నాను. నా బిజినెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.